హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇది శివరాత్రి రోజుటి వ్లాగు. ఆ రోజు ఏంటంటే ముందు రోజే నేను పూజా మందిరం అవన్నీ సెట్ చేసుకున్నాను. లీవ్ నుంచి వచ్చాం కదా, లీవ్ నుంచి వచ్చాక శివరాత్రి రోజు నుంచే పూజ చేసుకుంటున్నాం ఇంట్లోనే. ఇంకా అందుకనే ముందు రోజు అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాము. మార్నింగ్ లేచి ఇల్లు అన్నీ ఒత్తేసుకొని నీట్గా అయితే హౌస్ అంతా క్లీన్ చేసేసి పూజ అయితే చేసుకుంటున్నాము. శివరాత్రి కదా, పూజ అయితే మాత్రం చాలా బాగా చేసుకున్నాము. సింపుల్గా చేసుకున్నాము, పెద్ద పూజ ఏం చేసేయలేదు. ఇంట్లో దీపం పెడుతుంటాం కదా, అలానే దీపం పెట్టుకొని పువ్వులతో అయితే నీట్గా మంచిగా అలంకరించుకున్నాను పూజ. ఇక్కడ వింటర్ వల్ల డైలీ ఈ మధ్య పూజ చేయడమే అవ్వలేదు. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఎండ కూడా వచ్చేస్తుంది. ఇంకా శివరాత్రి రోజు స్టార్ట్ చేశాను కదా, మంచి రోజు. ఇంకా రోజు దీపం పెట్టుకుందామని అనుకుంటున్నాను. చూడాలి ఎన్ని రోజులు పెడతాను ఏంటి అనేది. రోజు దీపం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఫెస్టివల్ డేస్ అయితే మిస్ చేయను. చదవాల్సినవన్నీ చదివేశాను. పూజ మాత్రం చాలా బాగా చేసుకున్నాము ఇద్దరమును. ఇంకా తర్వాత టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా పిల్లలు టెంపుల్కి లేట్ అవుతుంది కదా అనేసి పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తున్నాను. ఈ టిఫిన్ వాళ్ళకే ఇచ్చేస్తే వాళ్ళే తినేస్తున్నారు. ఇంక ఈ లోపుగా వాషింగ్ మిషన్ అయితే వేశాను. ఈరోజు వేయకపోయినా నెక్స్ట్ డే పిల్లలకి యూనిఫామ్లు అవన్నీ ఉండాలి కదా, ఇంకా అందుకనేసే వాషింగ్ మిషన్ వేసేస్తే మా హస్బెండ్ తెచ్చి బయట పెట్టేస్తే నేనైతే ఆరబెట్టేస్తున్నాను. యూనిఫామ్ల వల్ల వేయాల్సి వచ్చింది వాషింగ్ మిషన్, లేదంటే వేయాల్సిన పని ఉండదు. మళ్ళీ ఉతికిన బట్టలు ఉంచేసినా స్మెల్ వచ్చేస్తుంది, ఎండ కూడా వస్తుంది కదా. మేము టెంపుల్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోద్ది అనేసి ఇంకా ఆరపెట్టేసి వెళ్ళిపోతే అవి కూడా ఆరిపోతాయి కదా అనేసి ఆరపెట్టేశాను. ఆరపెట్టేసిన తర్వాత పిల్లలు అయితే టిఫిన్ తింటున్నారు కదా, మా హస్బెండ్ ఏమో మనం ఎందుకు టిఫిన్ తినడం అనేసి మా ఇద్దరికైతే కాఫీ కలిపారు. ఇంకా కాఫీ అయితే తాగుతున్నాము. ఇంకా కాఫీ తాగేసి అయితే రెడీ అయిపోయాము. టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం కదా. ఎప్పుడు జరిగే బాలాజీ టెంపుల్లో తెలుగు వాళ్ళందరూ అయితే అక్కడ రుద్రాభిషేకం చేస్తున్నారు అన్నారు. ఇంకా అక్కడికే వెళ్తున్నాము. మా టూ ఏరియాలో కూడా టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. మేము అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా ఇంకా అక్కడికే అలాగా అక్కడే పెడుతున్నారు కదా అనేసి ఆ టెంపుల్లోనే జరిగిపోతుంది కదా అనేసి అన్నీ పెట్టేశాను. అభిషేకంకి ఏమేమి కావాలో అన్నీ ప్యాక్ చేశాను. మనకే తెచ్చుకోమన్నారు అన్నీ. తెచ్చుకుంటే వాళ్ళు అక్కడ పూజ మాత్రమే చేస్తారు. ఇంకా మరెందుకనేసి అన్నీ పెట్టేసి బయలుదేరిపోయాము. మనలాగా మన సౌత్ సైడ్ టెంపుల్ లాగా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి టెంపుల్కి వెళ్ళి వచ్చేద్దామంటే అవ్వదు ఇక్కడ. ఎందుకంటే అదే మన సౌత్ సైడ్ అయితే శివరాత్రి రోజు మార్నింగ్ నుంచే ఖాళీ ఉండదు. మిగతా ఊర్లో ఎక్కడ ఉంటుంది కానీ మా విలేజ్లో మాత్రం మార్నింగ్ త్రీ నుంచే స్టార్ట్ చేస్తారు. రెండు శివాలయాలు ఉన్నాయి మా ఊర్లో. ఆ రెండు మార్నింగ్ త్రీ నుంచి బిజీ బిజీగా ఉంటాయి, అసలు రష్ ఉంటుంది. ఎయిట్ కల్లా ఖాళీ అయిపోతారు. ఎందుకంటే విలేజ్లో ఉండే వాళ్ళు పనికి వెళ్తుంటారు కదా, పనికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎర్లీ మార్నింగే పూజ చేసుకొని అయితే పనికి వెళ్ళిపోతుంటారు. ఎయిట్ కల్లా ఖాళీ అయిపోద్ది. కానీ ఇక్కడ ఏంటంటే అంటే వాళ్ళు పని చేసుకొని మధ్యాహ్నం లంచ్ చేసే టైంకి ఇక్కడ బిజీగా ఉంటుంది టెంపుల్, అలా ఉంటుంది మరి ఇక్కడైతే. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. మాకు వాకబుల్ డిస్టెన్స్లో ఉండదు కానీ బైక్ పై అయితే వెళ్ళిపోవచ్చు, ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఇంక వెళ్ళేసరికి అయితే అందరు వచ్చేసారు.
నేనే లేట్ అయిపోయాను. పూజ అయితే స్టార్ట్ చేయలేదు, అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక టెన్ మినిట్స్లో మేము వెళ్ళిన టెన్ మినిట్స్లో అయితే పూజ స్టార్ట్ చేశారు. అప్పటికే చాలామంది వచ్చేసారు. ఇంకా మనం తెచ్చాం కదా పూజకు కావాల్సిన సామాన్లన్నీ, పెరుగు, పాలు, తేనె, అంటే అభిషేకంకి ఏమేమి కావాలో అవన్నీ తెమ్మని చెప్పారు ముందు రోజే వాట్సాప్ గ్రూప్లో. అన్నీ అందరూ తెచ్చుకున్నారు. తెచ్చినవన్నీ కలిపేశారు. ఫ్రూట్స్ అయితే అలా కట్ చేశారు, అవి కూడా అభిషేకం చేస్తారనేసి కట్ చేశారు. కట్ చేసిన తర్వాత ఇంకా అందరితో అయితే ఫస్ట్ అభిషేకం ఎలా చేస్తారో అలానే ఒక్కొక్కటి ఫస్ట్ వాటరు, తర్వాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి అన్నీ ఒక్కొక్కటిగా అయితే ప్రతి ఒక్క ఫ్యామిలీకి అవకాశం ఇచ్చారు. పిల్లలతో పాటుగా ఎవరు లేకపోతే పిలిపించి మరీ అవకాశం ఇచ్చారు. చాలా బాగా చేశారు పూజ అయితే మాత్రం. ఎప్పుడు ఇలానే చేస్తారు. లాస్ట్ టైం కార్తీక పౌర్ణమికి అనుకుంటా రుద్రాభిషేకం ఇలానే చేశారు. మళ్ళీ తర్వాత శివరాత్రికి ప్రతి పండగని అయితే మిస్ చేయరు, ఏదో ఒక పండగ చేస్తూనే ఉంటారు. ఏవో కొన్ని పండగలు చేయకపోతే చేయకపోవచ్చు, కానీ ప్రతి పండగ చేస్తారు. తెలుగు వాళ్ళందరూ ఇలా గ్యాదర్ అయ్యి అయితే బాగా చేస్తారు. చాలా బాగా జరిగింది అభిషేకం కూడా. చెప్తున్నాను కదా, అందరూ మంచిగా డెవోషనల్గా వచ్చారు. నేను ఒక్కదాన్నే డ్రెస్ చేశాను, అందరూ చీరలు కట్టుకొని వచ్చారు. నేను చీర కట్టుకొని వెళ్ళేసరికి కూడా నా ఇంక ఉన్న పూజ కూడా అయిపోద్ది. అప్పటికే లేట్గా వెళ్ళాను, ఇంకా మిగతా పూజ కూడా మిస్ అయిపోతానేమో నేను చీర కట్టుకొని వెళ్ళేసరికి. మా పూజ ఎలా జరిగింది ఏంటి అనేది వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా బాగా జరిగింది పూజ మాత్రం. చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఆ రోజు. అసలు మేము వచ్చిన నుంచి పిల్లలు కానీ మేము కానీ మం జలుబు, దగ్గు ఆటలతోనే బాగా సఫర్ అయ్యాము. కానీ ఆ రోజు ఏముందిలే అనేసి రెడీ అయ్యి గుడికి అయితే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది గుడికి వెళ్ళడం వల్ల. అప్పటికి ఫీవర్ ఉన్నా కూడా మేము వెళ్ళిపోయాం కదా, ఏముందిలే అక్కడ వెళ్ళి అలా కూర్చొనే ఉంటాము, ఏముండదు కదా అనేసి అలా వెళ్ళడమే మంచి పని అయ్యింది. మంచిగా అభిషేకం అయితే చేసుకున్నాము, చాలా హ్యాపీగా అనిపించింది.
బ్రహ్మచారి శుక్లావాస దేవాముఖి స్వ ఆత్మని దేవతామస్థాపయే. ఓం ప్రజనేన బ్రహ్మతిష్టతు. ఓం పాదయో.
ఇంకా మా అక్కడ బాలాజీ టెంపుల్లో అయితే పూజ అవుతుంది కదా, ఇంకా అక్కడే ఆ టెంపుల్లోనే అన్ని దేవుళ్ళు ఉంటాయి. ఇంకా అక్కడ శివాలయం అయితే ఉంది. ఈరోజు నార్త్ వాళ్ళు అసలు ఖాళీ ఇవ్వరు. మనం కార్తీక మాసంలో ఎలా శివుడిని బిజీ బిజీగా పూజించేస్తామో అసలు ఇది గ్యాప్ ఇవ్వకుండా ఈరోజు అయితే అంత బిజీగా ఉంది. చిన్న టెంపుల్ అంటే ఒక మనిషి అలా వెళ్ళి రావడానికి ఉంటుంది, ఒక ఫ్యామిలీ అంటే హస్బెండ్ వైఫ్ అలా వెళ్ళి రావచ్చు అంతే, అస్సలు ఖాళీ లేదు. ఈరోజైతే మహారాష్ట్ర వాళ్ళు మంచిగా భజనలు అన్నీ చేశారు, చాలా బాగా చేశారు. అసలు ఎంత లైన్ ఉందంటే అక్కడ. నేనైతే మా ఊర్లో కార్తీక మాసంలో అలాగుంటుంది అలా అనిపించింది ఈరోజు. అక్కడ అంతగా ఖాళీ లేకుండా ఫుల్గా జనంతో నిండిపోయారు. చాలా చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది.
ఓం అన్ని.
పండ్లు వేసేటప్పుడు ఫలం ఫలం పుష్పణీ బృహస్పతి ప్రసూత బాణోముంచంతకం మహసః ఫలోదకేన స్తపయామి. ఓం యాఫల వీర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పణీః బృహస్పతి ఫలోదకేన స్తపయామి. ఓం యాఫల వీర్యాఫలా పుష్పాయాశ్చ పుష్పణీః బృహస్పతి ప్రసూత స్థానోముంచంతకం మహసః ఫలోదకేన స్తపయామి.
ఇంకా అభిషేకం అయితే అయిపోయింది. మనం తెచ్చినవన్నీ మంచిగా పూజ చేశారు. పంచామృతం అంతా తోనైతే మంచిగా పూజ అయితే అయిపోయింది. ఇంకా అదే మనం పూజ చేసాం కదా, అందులో లింగం అవన్నీ తీసేశారు. తీసేసి వాటర్తో క్లీన్ చేస్తారు. ఇంకా మనం చేసిన పళ్ళ రసాలు అన్నీ కలిపి అయితే ఒక బౌల్లో వేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ మనం వెళ్ళేటప్పుడు అదే మనకు ప్రసాదంగా కూడా ఇస్తారు.
రుద్రః ప్రచోదయాత్. తేజో వదిష్యే యశో వదిష్యే తపో వదిష్యే బ్రహ్మ వదిష్యే సత్యం వదిష్యే తస్మా అహమిద నవ శేజ్యాం శేజ్యాస్తన్మాదేజ అవస్తు సోమాయ పితరో నమద సూర్య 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 అహంతి. ఇది అక్కడ పెట్టండి, అక్కడ పెట్టేసి అక్కడ పెట్టేసి ఉల్టా ఉల్టా సమర్పించాలి ఇట్లా దేవుడికి, ఓకేనా? ఓకే, స్టార్ట్ చేయండి. బిల్వాష్టకం. బిల్వ పత్రైశ్చై అర్చితై కోమలై శుభై తవ పూజ.
దంతికోటి సహస్రేషు అశ్వమేధశతాని చ.
శివార్పణం. దర్శనం బిల్వపత్రస్య సర్వం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు లింగేషు తటాకే.
ఇంకా అభిషేకాలు అయితే అయిపోయాయి కదా. తర్వాత శివుడిని అయితే ఇలా మంచిగా చాలా మంచిగా డెకరేషన్ చేశారు. చేసిన తర్వాత ఏమో అందులోనే ప్రమిదలు పెట్టారు కదా, దీపాలు పెట్టమని చెప్పేసి అందులోనే ప్రమిదలు కూడా పెట్టారు. ఇంకా అందరం అయితే దీపాలు కూడా పెట్టేశాము. ఇలా పూజ అయ్యేంతసేపు అంటే తర్వాత అభిషేకం అయిన తర్వాత ఇలా డెకరేషన్ చేసేటప్పుడు కానీ అప్పుడేమో బిల్వాష్టకము, లింగాష్టకము, శివాష్టోత్తరము అవన్నీ చదివించారు. మేమందరం అవన్నీ చదివాము. అక్కడే బుక్స్ ఉంటాయిలేండి, మేమేం చూడకుండా ఏం చదివేలేదు కానీ బుక్స్ ఉంటాయి కదా, బుక్స్ తీసుకొని అలా చదువుతుంటే ఈలోపు దీపాలన్నీ పెట్టేశాం కదా. తర్వాత మిగిలిన పూజ అయితే చేశారు.
చత్వలద్ధనంజనంజయ స్ఫులింగభామిపి
నిపీత పంచసాయకం నిమిన్నిలాపనాయకం
సుధామయూఖలేఖయా విరాజమానశేఖరం మహాకపాలి
విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోట జాటమస్తు నః.
करालभालपट्टिका धगद्धगद्धगज्वलद्धनञ्जयस्फुति।
దగద్దగల్లల.
జయ శంకర మహదేవ జగముల నేలగరావా హర హర శివ శంభో.
టెంపుల్లో పూజ కంప్లీట్ అయ్యి అక్కడే అన్నదానం పెట్టారు కదా, ఇంకా అక్కడే తినేసాం అందరము. తినేసిన తర్వాత ఇంటికి వచ్చేసరికి త్రీ అయ్యింది. సానుకు మంచి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఇంకా చెప్పాను కదా పిల్లలకి హెల్త్ బాగాలేదు, లీవ్ నుంచి వచ్చాక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కదా, ఇంకా పిల్లలకి జలుబులు దగ్గులు అన్నీ వచ్చేసాయి. ఇంకా మా ఆయన అయితే పిల్లలకి నెబులైజేషన్ పెట్టడము ఇవన్నీ చేస్తున్నారు. ఇంకా అప్పుడే పడుకొని లేచాము. మా ఈ లోపు మంచిగా మా ఆయన అయితే టీ పెడుతున్నారు.
బయటికి వెళ్ళడం కొండ పెద్ద కష్టం.
ఏం చేస్తున్నావు బాబా?
టీ చేస్తున్నాను నీ గురించి బుజ్జి, నీకు తలనొప్పి కదా అంటే టీ చేస్తున్నాను నీ గురించి. నేను
ఇది ఎడిటింగ్లో కట్ చేసేస్తానులే, అంత ఓవరాక్షన్ చేసుకొని చెప్పావు కదా.
నీ గురించి నేను టీ చేస్తున్నాను బుజ్జి. ఇప్పుడు ఇది ఓకేనా? ఇది ఇది పెట్టాలన్నమాట.
పాలు మరిగిస్తున్నావా టీ చేస్తున్నావా?
ఓ పిల్లలు పొలం మరిగిస్తున్నాను ఫస్ట్, తర్వాత టీ పెడతాను సేమ్ గిన్నెలో. ఏం చూడు చూడు చూడు, నేను పొలాలు కొంచెం చూస్తాను.
పాలు ఎందుకు పంపావు? సరేలే బాగా పెట్టావు టీ.
వరల్డ్ the best tea తాగబోతున్నా ఇప్పుడు నువ్వు.
ఇంట్లో మా ఆయన ఏం పని చేసినా చేయకపోయినా ఈవినింగ్ మేము ఖచ్చితంగా ఛాయ్ తాగుతాము. ఆ టైంకి అయితే ఖచ్చితంగా ఛాయ్ పెట్టేసి ఇచ్చేస్తారు. మిగిలిన పనులు మాత్రం నావేని. ఇంకా మార్నింగ్ అంతా వంట చేయలే కానీ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేశాను. తర్వాత ఇంట్లో ప్రసాదం చేసినవి అవన్నీ అయితే అవన్నీ సింక్లో సామాన్లు పడిపోయి ఇంకా అవైతే క్లీన్ చేస్తున్నాను. ఇంకా నైట్ కూడా వంట చేయాలి కదా, ముందు అవన్నీ క్లీన్ చేసేస్తే అయిపోద్ది అనేసి క్లీన్ చేస్తున్నాను. ఇంకా నైట్ పూజ కూడా చేసుకోవాలి కదా, ఇంకా ఈవినింగ్ దీపం ఆయన పెట్టేస్తా అన్నారు. అందుకనేసి ఇల్లు అన్నీ క్లీన్ చేసేసి నీట్గా మనం పెట్టేసి ఇచ్చేస్తే దీపం పెట్టేస్తారు. అందుకనేసి ఇల్లు ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి లేం కాబట్టి ఇల్లు నీట్గానే ఉంది. లేదంటే ఇద్దరు ఈరోజు పిల్లలకు సెలవైనందుకు మాత్రం ఫుల్ కాగితాలే ఉంటాయి ఇంట్లో, ఊరికూరికనే చింపేస్తారు. ఇంకా ఆ రోజు పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ కదా, ఫుల్ బిజీగా ఉన్నారు మా ఆయన అయితే. నేను దీపం పెట్టమన్నాను అనేసి లేచారు, కానీ లేదంటే ముందుగానే చెప్పేశారు, నేను ఈరోజు అయితే ఏం పెయిన్ పని చేయను, ఈవినింగ్ నాకు సెవెన్ నుంచి వదిలేయాలి, అసలు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకూడదు, లేదంటే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసుకుంటానని చెప్పారు. లేదులే పిల్లలు కూడా ఏమనరు, నేను చూసుకుంటాను వాళ్ళని అని చెప్తే దీపం పెట్టేసి ఇంక మ్యాచ్ అయితే చూసుకుంటున్నారు. ఈరోజు ఏటో మార్నింగ్ కూడా పూజ అయిపోయింది, ఈవినింగ్ కూడా పూజ అయిపోయింది. మామూలుగా రోజు పెట్టినా మార్నింగే చేస్తాను, కానీ నేను ఈవినింగ్ అయితే పెట్టను. ఒక పూట మాత్రం ఖచ్చితంగా చేస్తాను. అది కూడా ఈ వింటర్ సీజన్లో ఆపేసాను.
ఎందుకు మీ ఇద్దరు ఎప్పుడు గొడవలు?
డేంజరస్ అభిషేక్ శర్మ చేశాడు.
పూజ చేసే టైంలో కూడా రెస్ట్ ఇవ్వరు అసలు. అయినా తెచ్చిచ్చింది కదరా, తాగొచ్చు కదా చెత్త ఫెలో.
రెస్ట్ ఆఫీసర్ అన్నాడు, అభిషేక్ ఆడాలి, ఆడితేనే బాగుంటుంది, బెస్ట్ సైడ్ అగేన్స్ట్ గా ఆడాలి అని.
దాని వాటర్ దానికి ఇచ్చే తెచ్చుకున్న సుదీపు ఇవ్వు దానికి.
తను వికెట్ తీసుకున్నాడు.
India versus Pakistan.
ఇంట్లో ఈవినింగ్ పని అంతా చేసుకున్నాను. తర్వాత ఇంట్లో పూజ కూడా అయిపోయింది కదా. అయితే సుదీప్కి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉందన్నారు స్కూల్లో. ఇంకా యాక్టివిటీ అయితే ఇచ్చారు ఒకటి, ట్రాఫిక్ సిగ్నల్ లైట్స్ అనేసి. ఆ యాక్టివిటీ అయితే చేస్తున్నాను నేను. దానికోసం మా ఆయన ఈవినింగే, అంటే మ్యాచ్ స్టార్ట్ అవ్వకముందు దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చి ఇచ్చారు. కొన్ని ఇంట్లోనే ఉంటాయి కదా, పిల్లలకి యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఏమేమి కావాలో కొన్ని ఉంటాయి, కొన్ని లేకపోతే ఇంటి దగ్గర బయటకు వెళ్ళి తీసుకొచ్చారు. యాక్టివిటీ ఇచ్చేసారు కదా చేసేయడం కాదు, వాడికి దాని గురించి కూడా తెలియాలి కదా, అది చెప్పడం ఒక పెద్ద పని. కాకపోతే వీడికి ట్రాఫిక్ సిగ్నల్ లైట్స్ గురించి ఇప్పుడు పిల్లలకి ఎవరికి తెలియకుండా ఉందిలేండి, కొంత కొంత అవగాహన ఉంటుంది, కొద్ది దాన్ని కొద్దిగా మంచిగా మనం చెప్పాలి అంతేనే.
ఎద్దు
ఇది రెడ్డా?
ఎద్దు కదా అమ్మా డాడీ ఎద్దు కదా
షాను స్కూల్కి వెళ్తావా నువ్వు?
రెడ్డే, వెరీ గుడ్ నాన్న.
షాను స్కూల్కి వెళ్తావా నువ్వు?
ఎద్దు
స్కూల్కి వెళ్తావమ్మా? బాగా చదువుతావా తింటావా? బాగా తింటా.
తింటా ఫ్రూట్స్ పెట్టి అప్పేటంటా
ఫ్రూట్స్ పెడితే తింటావు కానీ చదవా స్కూల్లో? చదువుకోవాలి నాన్న బాగా, ఓకేనా?
చదువుతా. ఆరెంజ్ కాకుండా నాకు ఇది కొంటావా?
చెప్పాలి బాగా చదువుకుంటా. నీకు కొంటాను, నీకు యాక్టివిటీస్ ఇస్తే నాకు నీకు ఇచ్చినట్టు కాదు, నాకు కదా ఇచ్చినట్టు యాక్టివిటీస్.
ఎల్లో కాకు ఎల్లో కాకుండా నాకు
అమ్మ ఇంట్లో ఖాళీగా ఉంటుందని యాక్టివిటీస్ ఇస్తాను కదా, నేనే చేస్తాను నీకు, ఓకేనా? బాగా చదువుకోవాలి, ఓకేనా? యాక్టివిటీస్ ఈసారి నాది అయిపోయింది కానీ నెక్స్ట్ టైం నుంచి నువ్వే చేసుకోవాలి. నువ్వు చేసుకోవాలి నాన్న, నేను చేస్తే నాకే వస్తాయి కానీ నీకు రావు కదా. ఈసారి నేను ఇవి కూడా కటింగ్ చేసిస్తాను, మొత్తం నువ్వే అతికించు, నేను చెప్తుంటాను అంతే. పిల్లలందరూ యూట్యూబ్ చూసి చక్కగా చేసుకుంటారు, నువ్వు కూడా నెక్స్ట్ టైం నుంచి అదే చెయ్యు. కావాలంటే ఐటమ్స్ తెచ్చిస్తాను కానీ చెయ్యను, నువ్వు నేర్చుకోవాలి. నీకు మరేం వస్తుంది నేను చేసిస్తే? నేను చేసి చూపించిస్తే ఇంకేం వస్తుంది నీకు? షాని ఏ colour?
Green.
Green.
Green color.
Good girl.
Green, red, yellow, green. Yes.
ఇంకా ఏదో ఒకలాగా నాకు వచ్చినట్టు అయితే చేసేసాను.
Yellow.
వాడికి కూడా కొద్ది కొద్దిగా అలా చెప్పించాను, ఎలా చెయ్యాలి ఏంటనేది, నెక్స్ట్ టైం చేసుకుంటాడు, మనం ఏం చేస్తామనేసి. ఇంకా వాడికి సెట్ అవ్వాలి కదా, పై కిందది చేసేసినట్టు కాదు, పైన టోపీ కూడా ఉండాలి కదా పోలీస్కి. ఇంకా వాడితోనే.
I am traffic signal lights.
అది బాల్ కనబడలేదు అంటున్నాడు Fielders అయితే
Please follow me.
Ishan Kishan sensible batting ఇది.
Prevent accidents.
flying slogging కాదు, sensible batting.
Red to stop, yellow to slow, green to go.
So fast fast గా పరిగెడుతున్నారు. సెకండ్ రన్కి వస్తారా? లేదు. okay, సరిపోయింది.
Thank you all.
Thank you all.
తర్వాత one three six four.
Good. సుదీప్కి కావాల్సిన యాక్టివిటీ అయితే రెడీ చేశాను కదా, వాడైతే చాలా హ్యాపీ అయిపోయాడు. ఇంక ఈవినింగ్ అయితే గ్రైండర్ వేసాను. వేసిన తర్వాత ఏంటంటే ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీ పెడదాం అనుకున్నాను, చాలా ఎక్కువ సామాన్లు పడతాయి, మళ్ళీ అదొక ఎక్కువ పనేసి కుడుములాగా అయితే పెట్టేస్తాను. ఇలా అయితే మూడు ప్లేట్లు పెట్టేస్తే మా నలుగురికి సరిపోతాయి కదా. ఇంకా ఒకవైపు పెట్టేసి చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. మా ఆయన అడిగారు, నాకు ఈరోజు కొబ్బరి చట్నీ చెయ్యు కారంగా అనేసి.
నాకైతే కొబ్బరి చట్నీ పెద్దగా నచ్చదు, నాకు నచ్చదని నేను చెయ్యను. నార్మల్గా అయితే బొంబాయి చట్నీ, పల్లీ చట్నీ, లేకపోతే కొత్తిమీర చట్నీ ఏదో ఒకటి చేస్తాను, కానీ ఎప్పుడప్పుడో చేస్తూ ఉంటాను. టెంపుల్కి వెళ్ళాం కదా ఎలాగా కూడా ఇంకా కొబ్బరి ముక్కలు కూడా ఉండిపోయాయి అనేసి అవి చట్నీ అయితే పట్టేశాను. ఆ కుడుము ఉడికేసరికి టైం అవుతుంది కదా, ఈలోపు మా పిల్లలు అయితే వాళ్ళ డాడీతో ఆటలు ఆడుతున్నారు, సూపర్ మ్యాన్ ఆటలు.
ఎస్పెషల్లీ ఉస్మాన్ బ్యాట్ పైకి నీచేలో పడాయి ఆఖరి వాడి అద్భుతంగా వికెట్ తీశారు. ఈ వికెట్ స్పిన్నర్ల పాత్ర ఎంతవరకు కీలకంగా ఉంది. పాకిస్తాన్ హండ్రెడ్ లోపే ఆల్అౌట్ చేసి
ఈ చిన్న సూపర్ మ్యాన్ ఎప్పుడూ దొరికి పడిపోయావు.
మిస్ అయింది, డైరెక్షన్ మిస్ అయిందంటే
ఏ పీకుండా పీకలే. వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళకి అసలు ఎంత కాలక్షేపం అవుతుంది అంటే అన్నీ ఇలాంటి పిచ్చి ఆటలే ఆడిపిస్తూ ఉంటారు. ఈలోపు వాళ్ళు ఆడేలోపు టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసేస్తున్నాను. తీసేస్తే పిల్లలు కూడా తినేస్తారు. మేము ఫస్ట్ తినేసి వాళ్ళకి పెడదాం అనుకున్నాము, కానీ టిఫినే కదా, వాళ్ళ చేతులతో వాళ్ళు తింటారు, అలవాటు అవుతుంది అని చెప్పేసి వాళ్ళకే వేద్దామని చెప్పి అయితే ఒక ప్లేట్లో అయితే తీస్తున్నాను. మా ఆయనేమో జోక్ చేస్తున్నారు ఇక్కడ, మా అమ్మ దగ్గరే నేర్చుకుంది ఇలా కుడిపి పెట్టడం, దీనికి ఎప్పుడు రాదని చెప్తున్నారు నాకు. నేను ఇంట్లో ఎన్ని ఏం చేసినా కూడా మా ఆయన అయితే మాత్రం మా అమ్మలాగా ఉప్మా కానీ కుడుము కానీ చట్నీ కానీ నువ్వు ఎప్పుడు చేయలేవని నాకు చెప్తూ ఉంటారు, ఎప్పుడు అదే మాట. టిఫిన్ రెడీ అయిపోయిన తర్వాత పిల్లలకి ఇచ్చేసి ఇంక మేము కూడా తినేసాము. తినేసిన తర్వాత ఎవరికైనా ఒకటే పని, సామాన్లు కడగడం. ఇంకా కడగకుండా ఉంచేసిన నెక్స్ట్ డే స్కూల్ ఉంది, హస్బెండ్కి డ్యూటీ ఉంది కాబట్టి కడిగేయాలి. ఇంకా అవన్నీ కడిగేసి అయితే పడుకున్నాము. ఇలా శివరాత్రి రోజైతే మేము మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేసామనేదో చూసారు కదా. శివరాత్రి పూజ కూడా చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చి నుంచి మేము వచ్చి ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది, వచ్చి నుంచి దీపం పెట్టలేదు. ఈ రోజు నుంచే పూజ స్టార్ట్ చేసుకున్నాము. ఇక నుంచి కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే అంత చలేం లేదు, చేస్తానో చేయనో కానీ అనిపిస్తుంది. ఇలా ఈ రోజు అయితే గడిచింది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.